రాముకి ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఇంటర్వ్యూ చెయ్యాలని ఒక పెద్ద కంపెనీ నుంచి కాల్ వచ్చింది. కానీ ఆ ఇంటర్వ్యూకి ముందు రోజు నుంచి అతను మదనలో పడ్డాడు. వాళ్ళు నన్ను ఎంపిక చేస్తారా? నా ఇంగ్లీష్ అసలు సరిపోతుందా లేదా? ఇంటర్వ్యూలో ఏదైనా అడిగి నేను చెప్పలేకపోతే ఎలా అవుతుంది? బాగా మాట్లాడకపోతే వాళ్ళు నన్ను తక్కువగా చూస్తారేమో కదా! వాళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తే ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలబ్బా? ఇలా రాత్రంతా అతను నిద్రపోకపోయాడు. తెల్లవారితే శరీరానికి బలం లేదు, మనసుకు ధైర్యం లేదు. చివరకు అతను ఇంటర్వ్యూకు వెళ్ళలేదు. ఆ కంపెనీ తర్వాత ఇంకో వ్యక్తిని ఎంపిక చేసుకుందండి. చాలామంది మనం చేసే పని పనిని కాకుండా చేయకముందే భయపడి ఆలోచిస్తూ మానేస్తారు. Overthinking అనేది అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆశయాన్ని నాశనం చేస్తుంది. ఇలా మీ జీవితంలో ఓ అవకాశం మిస్ అయిందా? కామెంట్లో షేర్ చేయండి, మేము అర్థం చేసుకుంటాం.